చంద్రబాబు నాయుడు గారు అయినా, నారా లోకేష్ అయినా, పవన్ కళ్యాణ్ అయినా ఎక్కడైనా కనుక మీటింగ్స్ పెట్టినా, సభలు పెట్టినా వాళ్ళ భాష మాట తీరు ఏముంటుంది? రెడ్ బుక్ అంటే రెడ్ బుక్లో ఎక్కించాం, ఒక్కొక్కరి కథ తేలుస్తాం, వాళ్ళ పేరు రెడ్ బుక్లో రాసాం, వీళ్ళ పేరు రెడ్ బుక్లో రాసామని చెప్పి కొన్నిసార్లు పేర్లు కూడా చెబుతూ మరి బెదిరింపులు దిగుతూ ఉన్నారు. చంద్రబాబు గారు కూడా అయితే ఏమి లోకేష్ చెప్పారు, మీకు గుర్తుందా? రెడ్ బుక్ అంతా మాత్రం చంద్రబాబు గారికి ఇస్తానని చెప్పి ఆ విశాఖపట్నం సభలోనే ఇచ్చారు. అండ్ చంద్రబాబు గారు కూడా ఆ రెడ్ బుక్ అని చెప్పి అందులో ఉన్న పేర్లున్న అధికారుల మీద తీవ్రంగా కనుక విమర్శలు గుప్పిస్తున్నారు, వాళ్ళ మీద బెదిరింపులకు దిగుతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు కూడా. ఈ క్రమంలో విచారణ సంస్థ సిఐడి ఏం చేశారు? సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్ళి అక్కడ పిటిషన్ వేసి చంద్రబాబు గారి బెయిల్ రద్దు చేయమని చెప్పి అడిగితే, తాజాగా ఆ పిటిషన్ విచారించినటువంటి ద్విసభ్య ధర్మాసనం చంద్రబాబు గారిని వార్న్ చేసింది. ఇటువంటి వ్యాఖ్యలు చేయకండి, మీరు బెయిల్ నిబంధనలు ఉల్లంఘించకండి, అటువంటివి మనసులో పెట్టుకునే మీరు ప్రచారం చేసుకోండి అని చెప్పైతే వార్న్ చేశారు. మరి ఇప్పుడు సుప్రీంకోర్టు వార్న్ చేసిన తర్వాత అయినా, అంటే వార్న్ చేసి ఈ ఈ విచారణ మళ్ళీ వాయిదా వేశారు. అంటే చంద్రబాబు బెయిల్ రద్దు చేయాలి అని చెప్పి విచారణ తీర్పు రాలే. తాజాగా విచారణ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేసింది సుప్రీంకోర్టు. బట్ నెక్స్ట్ త్వరలోనే మళ్ళీ విచారణ వాయిదా వేశారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు చేసిన తర్వాత అయినా చంద్రబాబు గారు కానీ లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ అంటాడు కదా, ఎవరిని వదిలిపెట్టం, పీకలు పిసుకుతాం, జీపు గట్టేస్తాం, మీ అంతు చూస్తాం, ఎన్నెన్నో అంటుంటాడు ఆయన కూడా. మరి ఇప్పుడైనా సుప్రీంకోర్టు వార్న్ చేసిన తర్వాత అయినా వీరు మారుతారా? ఈ అధికారుల మీద వీళ్ళ మీద బెదిరింపులకు దిగడం మానేస్తారా? ఎన్నికల ప్రచారంలో ఇటువంటి పదాలు వాడకుండా ఫెయిర్ ఎలక్షన్స్కి వెళ్తారా? వాళ్ళు ఇంతకుముందు ఉన్నటువంటి పాలన చేసిన మేలు ఇప్పుడు జగన్ గారి పాలనలో ఏమైనా కనుక మేలు జరగకపోతే వాటిని హైలైట్గా చేసుకొని నెక్స్ట్ ఎన్నికల ప్రచారం చేస్తారా? సుప్రీంకోర్టు వ్యాఖ్యల తర్వాత వీళ్ళు మారతారా? చూద్దాం మనం కూడా.